సద్గురువు యొక్క పాదాలు గుర్తుకొచ్చాయి. ఆయన గురువు గారు వశిష్ఠుడు, అందుకని వశిష్ఠ గురుదేవ అనుకుంటూ చచ్చిపోయాడు. చచ్చిపోయేటప్పుడు గురువుగారు గుర్తుకు రావడం చాలా యోగం అండోయ్. అందుకే రోజు గురువుగారి పటం, గురువుగారి పాదాలు, గురువుగారి నామం మనం ఎప్పుడు తలుచుకోవాలట. దేవుడి పూజా మందిరంలో గురువుగారి పటమో పాదాలో ఉండాలి. లేవగానే వాటిని చూడాలి. పడుకునే ముందు మళ్ళీ గురుపాదుకాభ్యాం నమః అనాలి. వీలున్నప్పుడల్లా గురుస్మరణ చెయ్యాలి. లేదా గురువుగారి యొక్క ఫోటోని జేబులో పెట్టుకు తిరుగుతూ ఉండాలి. అప్పుడు ఏమవుతుంది, చచ్చిపోయేటప్పుడు గురువుగారు గుర్తుకొస్తారు. గురువుగారు గుర్తుకొస్తే సకల పాపాలు పోయి అయితే ఆ జన్మలోనే మోక్షం పొందుతాడు. లేదా పాపాలు ఎక్కువ చేసిన వాడైతే ఆ జన్మలో కాకపోతే వచ్చే జన్మలో పూర్వజన్మ జ్ఞానంతో పుట్టి తరిస్తాడు.
శ్రీ గురుభ్యో నమః. అభినవ శుకులు Brahmasri vaddipartipadmakar గురువుగారికి జయము జయము. గురువుగారి ప్రవచనాలు, ఆధ్యాత్మిక సందేశాలు, ధర్మ సందేహాల నివృత్తి వంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండడానికి ఛానల్ను Subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ధన్యవాదాలు.